తమిళనాడులో హిందీ సినిమాల మీద, అలాగే హిందీ హోర్డింగ్లు, హిందీ బోర్డులు, సాంగ్స్ అన్నింటి మీద నిషేధం విధిస్తూ అసెంబ్లీలో ఒక బిల్లు తీసుకురావాలని చూశారు. ఆ బిల్లు పాస్ అయితే జీవో వెంటనే అమలు చేయాలనుకున్నారు. కానీ దీని మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత, పైగా రేపు భవిష్యత్తులో తమిళనాడుని ఒంటరి చేసే అవకాశాలు ఉన్నాయి. సినిమా పరిశ్రమ దెబ్బతింటుంది. ఇప్పటికే హిందీ బెల్ట్ మీద పెద్దగా తమిళ సినిమాలు అయితే ఆడడం లేదు. ఎలాగో ఆడడం లేదు కాబట్టి మనకు ఆదాయం వచ్చేది లేదు కాబట్టి ఇప్పుడు బ్యాన్ విధించిన నష్టం లేదన్న విధంగా తమిళనాడు ప్రభుత్వం అయితే చూసింది. కానీ సినిమా పరిశ్రమ నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ విధంగా మనం సినిమా పరిశ్రమలన్నింటినీ దూరం చేసుకుంటూ ఉంటే ఇప్పటికే మనం ఆదాయం కోల్పోయాం. ఒక్క సినిమా కూడా 1000 కోట్లు సాధించలేదు. మరొక వైపు తెలుగు వారిలో కూడా కొంచెం చలనం వచ్చింది. వారు కూడా మన సినిమాల్ని అక్కడక్కడ బాయ్కాట్ చేయాలని చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనము అన్ని సినిమా పరిశ్రమలు దూసుకుపోతుంటే మనమేమొచ్చేసి కుచించుకుపోతున్నాం అన్న విధంగా, అలాగే రాజకీయ నాయకుల నుంచి కూడా వచ్చినటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడు అలాంటిది ఏమి ప్రవేశపెట్టడం లేదు, ఇదంతా కూడా ఫేక్ న్యూస్, అనవసరంగా ఇలాంటి తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తున్నారంటూ మళ్ళీ స్టాలిన్ అయితే వెనక్కి తగ్గి ఇప్పుడు మీడియా మీదే అరుస్తున్నాడు అనమాట. వాస్తవానికి అసెంబ్లీలో ఈ యొక్క ప్రతిపాదన తీసుకొచ్చిన మాట వాస్తవమే. కాకపోతే ఏంటంటే వ్యతిరేకత ఎక్కువ అవడం వల్ల దీన్ని ఆపేశారన్నమాట. అయితే మిగతా నిపుణుల నుంచి మళ్ళీ మిగతా విశ్లేషకుల నుంచి అన్ని ఆలోచించి దీని గురించి ఏం నిర్ణయం తీసుకోవాలనేది మళ్ళీ ఖచ్చితంగా అయితే ఎలక్షన్ ముందు ఏదో ఒకటి ప్రవేశపెడతాడు స్టాలిన్.